Welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామానికి వచ్చాను. ఆ తర్వాత గంగనపల్లి గ్రామంలో ఉన్నటువంటి స్వామివారి బావి దగ్గరికి వచ్చాను. ఇక్కడికి చాలామంది భక్తులు విచ్చేశారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతోంది. దాదాపుగా రెండు వేల మంది దాకా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నట్టు అంచనా. ఎందుకంటే స్వామివారిని దర్శించుకున్న తర్వాత స్వామివారు దొరికినటువంటి బావి దగ్గర కూడా చాలామంది భక్తులు విచ్చేశారు. అన్నగారు కూడా వచ్చేశారు. ఆయన ఏ ఊరు అనేది ధర్మవరం నుంచి వచ్చారంట. అనంతపురం జిల్లా అయితేనేమి, సత్యసాయి జిల్లా అయితేనేమి, వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి, దాదాపుగా సుదూర ప్రాంతాల నుంచి చాలా మంది భక్తులు విచ్చేస్తున్నట్టు అంచనా. అక్కడ గూగూడు దర్శించిన తర్వాత ఇక్కడ బావి దగ్గర కూడా వస్తున్నారు. ఒక్కసారి చూడండి ఎలా ఉంది ఇక్కడ వాతావరణం అనేది చూపిస్తా. అన్న thank you అన్న, నా సబ్స్క్రైబర్ అంటే అన్న నన్ను గుర్తించినందుకు thank you అన్న.
ఈరోజు తొమ్మిదవ సరిగెత్తు కాబట్టి నార్పల మండలం గూగూడు గ్రామంలో కుల్లాయి స్వామి వారిని దర్శించుకొని వచ్చిన తర్వాత గంగనపల్లి గ్రామానికి భక్తాదులందరూ విచ్చేసి స్వామివారి దొరికిన బావి దగ్గర పూజలు చేసి అక్కడ గంగనపల్లి గ్రామస్తులు స్వామివారి ప్రతిమ పెట్టారు మకానంలో కట్టించి అక్కడ కూడా అన్నదాన కార్యక్రమం చేశారు. అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. నాకైతే చాలా ఆనందం వేసింది. ఈసారి చాలామంది భక్తులు విచ్చేశారు ఈ అన్నదాన కార్యక్రమానికి. ఈ అన్నదాన కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి BaBa Blasting YouTube channel తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
Welcome to BaBa Blessing YouTube channel. ఈరోజు అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో వంద సంవత్సరాలుగా చాలా బాగా జరుగుతుంది గూగూడు బ్రహ్మోత్సవాలు. ఈ రోజుతో నూట రెండు గూగూడు బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు నేను అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంకి వచ్చిన తర్వాత గంగనపల్లి గ్రామానికి వచ్చాను. ఏదైతే కుల్లాయి స్వామి వారు దొరికినటువంటి బావి దగ్గర ఉన్నానో అక్కడ స్వామివారి బావి పక్కన ఉన్న ఒక రూములో స్వామివారి పటము పెట్టి గంగనపల్లి గ్రామస్తులు పూజలు చేస్తున్నారు. ఇక్కడికి దాదాపుగా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఒక వెయ్యి మంది దాకా వచ్చి భోజనాలు చేసినట్లు అంచనా. ఈరోజు మన ముందు గ్రామ ప్రజలంతా ఉన్నారు, గంగనపల్లి గ్రామ ప్రజలు. వారితో రెండు మాటలు మాట్లాడదాము. ఆయన ఎవరైతే ఈ స్వామివారికి గుడి మాదిరి కట్టించి స్వామివారి ప్రతిమ పెట్టి పూజలు చేస్తూ అలాగే ఈ బావి దగ్గర కూడా పూజలు చేస్తున్న గ్రామ పెద్దలు మన మధ్య ఉన్నారు. వారితో రెండు మాటలు మాట్లాడదాము. పెద్దన్న నమస్కారము.
నా నమస్తే అన్న.
ఈ గ్రామస్తులు మీరందరూ ఇక్కడ గుడి కట్టారు. ఈ బావి దగ్గర ఈ స్వ గూగూడులో ఈ పేరు రావడానికి ఏమి చరిత్ర కాస్త ప్రజలు చెప్తారా?
గంగనపల్లి నా ఇక్కడ మనకు గూగూడు గ్రామం నుంచి మనకి ఇక్కడ మన గంగనపల్లి గ్రామం అప్పుడు ఇక్కడ మన స్వామి ఇక్కడ ఉన్నది. అప్పుడు బావిలో కూడా పేరు దొరికినది కాబట్టి అప్పుడు మన వాళ్ళు ఇక్కడ ఏది లేక కాబట్టి ఇంకా ఇప్పటికి కొంచెం బాగా జరిగింది. మేమంతా కూడా ఇప్పుడు బాగా చేసుకోవాలని చెప్పేసి ఇదంతా చేస్తున్నాము. బాగా మేము గ్రామస్తులమంతా కలిసి మెలిసి బాగా చేస్తున్నాము.
గ్రామస్తులంతా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా గూగూడుకు గంగనపల్లి నుంచి పానకాలు తీసుకొని వెళ్తున్నారు. అలాగే స్వామివారి జ్ఞాపకార్థం ఇక్కడ ఒక రూము కట్టించి షెడ్డు వేసి లోపల స్వామివారి ఫోటోలు పెట్టి అలాగే బావి దగ్గర పూజలు చేసి వీరు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా కూడా వీళ్ళు అందరూ కలిసి ఇక్కడ భోజనాలు కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం వచ్చే భక్తులకు ఈ గగనపల్లిలో స్వామివారి గుర్తుగా ఈ ఫోటోలు పెట్టుకొని పూజలు చేసుకుంటున్నారు. కాబట్టి వీరందరూ చాలా మంది ఎవరైతే ఈ గగనపల్లి గ్రామస్తులు కష్టపడి ఈ గుడి కట్టించి ఈ మందిరానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి BaBa Blasting YouTube channel తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. వీరందరికీ చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాను. ఎందుకంటే నూట రెండు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గూగూడు కుల్లాయిస్వామి బ్రహ్మోత్సవాల్లో నేను గత పది రోజులుగా చూపిస్తున్నాను. అలాగే ఈ రోజు కూడా బావి దగ్గరకు వచ్చాను. మొత్తానికి ఈ గ్రా గగనపల్లి గ్రామ ప్రజలకు, గూగూడు గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నానన్న. మీరంతా కష్టపడి చేసి ఇంత గంగనపల్లి ప్రజలందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, వారితో మాట్లాడే సమయం లేదు. ఎందుకంటే వారంతా ఇక్కడ చాలా కష్టపడుతున్నారు, వచ్చిన వాళ్ళకి అన్నదానం చేస్తున్నారు. అన్న, మీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలు ఆ కుల్లాయి స్వామి ఆశీస్సులు ఉండాలని, అలాగే గ్రామ పెద్ద ఆయనతో మాట్లాడదాము రండి నా. అన్న, మీ పేరు?
తిరుపతి నాయుడు,
తిరుపతి నాయుడు గారు, పెద్ద రంగప్ప కొడుకు మన మధ్యన ఉన్నారు.
పెద్ద రంగప్ప.
కొద్ది ముందు రండి. మా ఇప్పుడు మీరు ఈ ఊర్లో ఈ గుడి కట్టించినందుకు మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది? మనుషులు మీరు ఏమనుకుంటున్నారు?
మేము చాలా ఇంప్రూవ్ చేయాలని ఉన్నాము. ఇక్కడ స్థలము ఎంత స్థలమైనా ఇవ్వగల ఇవ్వగలగానికి ఉన్నాం మేము రెడీగా. ఇంప్రూవ్మెంట్ చేయాలని గ్రామంలో అందరం అనుకుంటున్నాం.
గూగూడు తర్వాత గగనకల్లి గగనపల్లి గ్రామంలో బావి దగ్గర చాలా ఇంప్రూవ్ చేస్తారంట అన్న నాయుడు గారు చెప్తున్నారు. అన్న thank you అన్న, మీరు మంచి సమాచారాన్ని ఇచ్చినందుకు. మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చి నాకు సహాయ సహకారాలు ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై కులాసా.
ఇంకోసారి చెప్పండి.
గంగనపల్లి గ్రామంలో స్వామివారి బావి వద్ద మకానం కట్టి కుల్లాయి స్వామివారి ప్రతిమ పెట్టి ఫాతిహా కార్యక్రమాలు, పూల దండలు వేశారు. అలాగే అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేశారు.